வண்டோ சயன்ன ஆசயனன ஆதி தாம் சாதிதம் வண்டோ சயன்ன ஆசயனன ஆதி தாம் சாதிதம் ஜெய் முத்ராத் ஜெய் முத்ராத் ஜெய் முத்ராத் ஜெய் முத்ராத் ஜெய் முத்ராத் ஜெய் ஜெய் முத்ராத் குலேச ஏ

जय पांडव दयना मामूलिया जय पांडव दयना आचरण जय पांडव दयना जय पांडव दयना जय मुदराज जय मुदराज जय मुदराज जय मुदराज जय मुदराज मुदराज राज्य का बड़ी जय मुदराज राज्य का जय मुदराज जय मुदराज जय मुदराज जय मुदराज

జై ము జై జై ముద్రాజ్ నేటికి నూట యాభై సంవత్సరాల క్రితము పండుగ సాయన్య అనే ఒక తెలంగాణ రాబినోటుగా పేరుగాంచినటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరి కుల మత తారతమ్యం లేకుండా ప్రతి పేదవాణి గుండెల్లో ధైర్యం వినబడైనటువంటి వ్యక్తి ఈరోజు ఆయన వర్ధంతి సర్బ సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సిందిగా ముద్రాజ్ సంఘాన్ని ముద్రాజ్ యావత్ ప్రజానీకాన్ని ఈ సందర్భ కోరడమైనది మరి ఈ సమాజానికి ఒక లోటు ఆయన చెప్పుకోవచ్చు ఆయన లేనప్పటికీ ఆయన ఆశాలను ముందుకు తీసుకెళ్లడానికి ప్రతి బాడిత పీడిత వర్గంలోని ప్రతి వ్యక్తి ఆయన ఆశాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జై ముద్రాజ్ జై జై ముద్రాజ్ జై జై ముద్రాజ్ పండగ సాయన్న ఇప్పటికీ ఒక నూట యాభై సంవత్సరాల క్రితము ఒక రాజ్యాన్ని ఉనికించిన ఒక రాబిన్వుడ్ పేద ప్రజల అండగా నిలిచి పేద ప్రజలకు ఎన్నో పెళ్లిలు చేసి ఎంతోమందికి చిండి పెట్టిన ఒక మహానీయుడు భూసాముల అరాచకాలను ఎదుర్కొని భూసాముల గుండెల్లో నిద్రపోయిన ఒక మహావీరుడు ఆయనకు రాబిన్వుడ్ అని పేరు అప్పట్లోనే ఇచ్చిండ్రు అలాంటి వ్యక్తి మాకు ఇప్పుడు లేకపోవడము చాలా దురదృష్టకరం మా ముదిరాజు వంశంలో పుట్టినందుకు మేము చాలా గర్విస్తున్నాం ముదిరాజు అంటే చాలా గొప్ప కులం మా మేము ఈ పండగ సాయన ఆశయాలను ప్రతి ఊర్లో మేము దాన్ని కొనసాగిస్తామని ఆయన విగ్రహాలు పెడతామని మేము నిశ్చయంగా ఉన్నాము జై ముదిరాజ్ జై జై ముదిరాజ్ మేము కూడా గ్రామంలో మూడు సంవత్సరాల క్రితము పండగ సాయన విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాము ఈరోజు జిల్లాలుగూడ గ్రామంలో పండగ సాయన్న విగ్రహానికి వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి మేము నివాళులు అర్పించుకున్నాము అందరికీ నమస్కారం ఈరోజు మన మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ ముద్ర సంఘం ఆధ్వర్యంలో మన అధ్యక్షులు పులికరం శివశంకర్ గారి ఆధ్వర్యంలో మన పండుగ సాయన్న గారి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జిల్లగూడ వెంకటేశ్వర స్వామి గుడి మాజీ ధర్మకర్త మన యాదన్న గారికి అలాగే శివశంకర్ గారికి అలాగే మన సీనియర్ ముదిరాజ్ సంఘం నాయకులు సుదర్శనన్న గారికి అలాగే మన జనరల్ సెక్రటరీలు కార్యదర్శులు అలాగే అధ్యక్షులు కుమార్ గారికి జిల్లాలో అధ్యక్షులు కుమార్ గారికి జనరల్ సెక్రటరీ కృష్ణ గారికి అలాగే మనకి జిల్లాలు కూడా ముదిరాజ్ సంఘం సంబంధించిన ప్రతి ఒక్కరికి బంధుమిత్రులకి ముద్రాజు మిత్రులకి అందరికీ పేరు పేరు నమస్కారం సో ఈరోజు మన మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఇలా ముదిరాజులు ఐక్యతతో ఉండడం చాలా ఆనందదాయకం ఎందుకంటే ఇలాంటి సన్నివేశాలు మనం చాలా అరుజుగా చూస్తుంటాము ఎందుకంటే ఒక కులంలో ఐక్యత చాలా ముఖ్యం ఎందుకంటే పుట్టినా చచ్చినా కులం అనేది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే పుట్టిక అయినప్పుడు చనిపోయినప్పుడు మన కులం ఎంత ముఖ్యమో అప్పుడు మనకు తెలుస్తుంది ఇది తర్వాత తరాలకి చాలా చాలా తెలియని విషయం సో మనం కులంలో మనం ముఖ్యంగా చూసుకుంటే మనము ఎంత ఎదిగాము ఎంత ఒదిగామనేది కాకుండా ఎంత ముందుకు తీసుకెళ్తున్నాం మనతో పాటు మనతో మనతో మనమే కాకుండా మనతో పాటు చాలా మందికి ముందు తీసుకెళ్తూ ఎడ్యుకేషన్లో కానీ అలా వాళ్ళకి ఎలాంటి విషయంలో కానీ మనం ముందు చేయాలని చెప్పి మంచి చేయాలని చెప్పి కోరుకుంటూ అలాగే మన మీ పేరు మున్సిపల్ కార్పొరేషన్లో ఇంకా మనం ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉంది ముందు ముందు మనకు రాబోయే రోజుల ఎలక్షన్ ఎలక్షన్స్ ఉన్నాయి అలాగే ముందు ముందు మనం చాలా కార్యక్రమాలు ఉంది సో విభజన కాకుండా ఎలక్షన్ టైం విభజన కాకుండా మనందరం ఐక్యతగా ఉండి మనం మంచి కార్యక్రమాలు ముందు చేసుకోవాలని చెప్పి అందరూ కలిసి కట్టుకున్నారని కోరుకుంటున్నాం మన ముదిరాజ్ కార్పొరేషన్ మీర్పేట్ మహాసభ ఆధ్వర్యంలో ఈ ఇంత మంచి మన పండుగ సాయన వర్ధంతి కార్యక్రమాన్ని కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా ముజిరాత్ బంధుమిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు వర్ధంతి పండుగ సాయన వర్ధంతి సందర్భంగా మన ముదిరాజులందరూ ఐక్యతగా ఉండి అలాగే ఏ కార్యక్రమం అయినా ఇప్పుడు వచ్చే జీహెచ్ఎంసీ ఎన్నికలలో మన ముజరాజులందరూ ఒక తాటిపై ఏర్పడి మన ముద్రాజు తరఫునకెళ్ళి ఒక కార్పొరేషన్ టికెట్ ఏ సంబంధం ఇచ్చినా సరే ఎవరికైతే వ్యక్తికి ఇస్తారో ఆ వ్యక్తికి మనం అందరం కలిసి కట్టుగా ముందుండి నడిపించి మన ముద్రాజులని ఐక్యత సాటుకోవాలని పేరు పేరునందరూ కోరుకుంటున్నాను పండగ సాయి గారి ఆశాలను ముందు జై ముద్రా జై ము ఈరోజు పండగ సాయి అన్న సందర్భంగా మన మీర్పేట్ కార్పొరేషన్ ముద్రాజు మహాసభ జిల్లాలో కూడా కట్టల విగ్రహం ఏర్పాటు చేసుకోవడం జరిగింది అలాగే ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కుల బంధువులందరికీ మిత్రులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు ఇంకా పురుముందుగా మనకు ఇలా చాలా చెరువులు ఉన్నాయి అట్లా చెరువులు వెనుకబడిపోయినా ఆ చెరువులు మనం ఆకుపై చేసుకోవాలని చెప్పి ముందుకు మన ఒక నా మన ఎమ్మెల్యే గారికి వినపం చేసుకోవడం జరిగింది ఇంతవరకు ఎలాంటి కొలికి రాలేదు ఆ కొలికి అనేది తీసుకొచ్చి మన చెరువులు అండవారు చేసుకొని మంచిగా శుభ్రపరచుకొని మనం ఇంకా ఐక్యత ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని అదేవిధంగా ఇంకా మనకు ఈ ఈసారి జిహెచ్ఎంసీ ఎలక్షన్ల కార్పొరేషన్ల మన ముద్రాజుకులకు చాలా జనాభా కూడా ఎక్కువ ఉంది ఆ ఎక్కువ తగ్గట్టుగానే మీరుపేటలో ఒకటి మన జిల్లాలో ఒకటి రెండు టికెట్లు తీసుకొని మన విజయాన్ని సాధించాలని చెప్పి కోరుకుంటున్నా ఇలాంటి కార్యక్రమాలు ఏదైనా ఒక ముద్రాజు పిలుపునిస్తే ఇది ఒక పండగ సహాయ విగ్రహమే కాకుండా ఏదైనా ఒక ముద్రాజు బంధువులు ఆపతున్నా ఏదైనా ఏ కార్యక్రమం చేసినా ఒక పిలుపునిస్తే ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను જય મુદ્રા અમર હે અમર હેડ અમર હે અમર હેર અમર હે અમર હૈ પડવ સાહેબ આશયલ પંડવ સાહેબ આશયલનું 쟤는 아샤라노. 아샤라노. 쟤는 아샤라노. 쟤는 아샤라노. 쟤는 아샤라노. 쟤는 아라노 쟤는 아라노 쟤는 아샤라노. 쟤는 아샤라노. 쟤는 아샤라노. 쟤는 아샤라노. 쟤는 아샤라노. 쟤는 아샤라노. 쟤는 아샤라노.

మాములుగా జై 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 ముద్ర రాజ్ జై ముద్ర రాజ్ జై ముద్ర రాజ్ జై ముద్ర రాజ్ ముద్ర जयन हरिधाम साधी हरिधाम साधी व

జై ముద్రాజ్ జై జై ముద్రాజ్ నేటికి నూట యాభై సంవత్సరాల క్రితము పండుగ సాయన్య అనే ఒక తెలంగాణ రాబి నోటుగా పేరుగాంచినటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరి కుల మత తారతమ్యం లేకుండా ప్రతి పేదవాణి గుండెల్లో ధైర్యం వినబడినటువంటి వ్యక్తి ఈరోజు ఆయన వర్ధంతి సర్బ సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సిందిగా ముద్రాజ్ సంఘాన్ని ముద్రాజ్ యావత్ ప్రజానీకాన్ని ఈ సందర్భ కోరడమైనది మరి బడుగు బలహీన వర్గాలకే కాకుండా ఏ కుల మత జాతి పీడిత తాడిత వర్గాలకు గుండె ధైర్యాన్ని ఇచ్చి పెత్తందారీ వ్యవస్థను ఎదుర్కొన్నటువంటి వ్యక్తి మరి వాళ్ళ అరాచకాలకు వాళ్ళ దౌత్యనీతికి బలైనటువంటి వ్యక్తి పండుగ సాయన్న గారు మరి ఇటువంటి వ్యక్తిని కోల్పోవడము దాదాపుగా ఈ సమాజానికి ఒక లోటు ఆయన చెప్పుకోవచ్చు ఆయన లేనప్పటికీ ఆయన ఆశాలను ముందుకు తీసుకెళ్లడానికి ప్రతి బాడిత పీడిత వర్గంలోని ప్రతి వ్యక్తి ఆయన ఆశాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము జై ముదురాజ్ జై జై ము జై జై ముద్రాజ్ పండగ సాయన్న ఇప్పటికి ఒక నూట యాభై సంవత్సరాల క్రితము ఒక రాజ్యాన్ని వణికించిన ఒక రాబిన్వుడ్ పేద ప్రజలకు అండగా నిలిచి పేద ప్రజలకు ఎన్నో పెళ్లిలు చేసి ఎంతోమందికి తిండి పెట్టిన ఒక మహానీయుడు భూసాముల అరాచకాలను ఎదుర్కొని భూసాముల గుండెల్లో నిద్రపోయిన ఒక మహావీరుడు ఆయనకు రాబిన్వుడ్ అని పేరు అప్పట్లోనే ఇచ్చిండ్రు అలాంటి వ్యక్తి మాకు ఇప్పుడు లేకపోవడము చాలా దురదృష్టకరం మా ముదిరాజు వంశంలో పుట్టినందుకు మేము చాలా గర్విస్తున్నాం ముదిరాజు అంటే చాలా గొప్ప కులం మా మేము ఈ పండగ సాయన ఆశయాలను ప్రతి ఊర్లో మేము దాన్ని కొనసాగిస్తామని ఆయన విగ్రహాలు పెడతామని మేము నిశ్చయంగా ఉన్నాము జై ముదిరాజ్ జై జై ముదిరాజ్ జిల్లాలు కూడా గ్రామంలో మూడు సంవత్సరాల క్రితము పండగ సాయన విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాము ఈరోజు జిల్లాలు గ్రామంలో పండగ సాయన్న విగ్రహానికి వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి మేము నివాళులు అర్పించుకున్నాము అందరికీ నమస్కారం ఈరోజు మన మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ ముద్ర సంఘం ఆధ్వర్యంలో మన అధ్యక్షులు పులిక్రమ్ శివశంకర్ గారి ఆధ్వర్యంలో మన పండుగ సాయన్న గారి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జిల్లాగూడ వెంకటేశ్వర స్వామి గుడి మాజీ ధర్మకర్త మన యాదన్న గారికి అలాగే శివశంకరన్న గారికి అలాగే మన సీనియర్ ముదిరాజ్ సంఘం నాయకులు అన్న గారికి అలాగే మన జనరల్ సెక్రటరీలు కార్యదర్శులు అలాగే అధ్యక్షులు కుమార్ గారికి జిల్లా అధ్యక్షులు కుమార్ గారికి జనరల్ సెక్రటరీ కృష్ణ గారికి అలాగే మనకి జిల్లాలు కూడా ముదిరాజ్ సంఘం సంబంధించిన ప్రతి ఒక్కరికి బంధుమిత్రులకి ముద్రాజ మిత్రులకి అందరికీ పేరు పేరుగా నమస్కారం సో ఈరోజు మన మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్లో ఇలా ముదురాజులు ఐక్యతతో ఉండడం చాలా ఆనందదాయకం ఎందుకంటే ఇలాంటి సన్నివేశాలు మనం చాలా అరుజుగా చూస్తుంటాము ఎందుకంటే ఒక కులంలో ఐక్యత చాలా ముఖ్యం ఎందుకంటే పుట్టినా చచ్చిన కులం అనేది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే పుట్టిక అయినప్పుడు చనిపోయినప్పుడు మన కులం ఎంత ముఖ్యమో అప్పుడు మనకు తెలుస్తుంది ఈ తర్వాత తరాలకి చాలా తల తెలియని విషయం సో మనం కులంలో మనం ముఖ్యంగా చూసుకుంటే మనము ఎంత ఎదిగాము ఎంత ఒదిగామనేది కాకుండా ఎంత ముందుకు తీసుకెళ్తున్నాము మనతో పాటు మనతో మనతో మనమే కాకుండా మనతో పాటు చాలామందికి ముందు తీసుకెళ్తూ ఎడ్యుకేషన్లో కానీ వాళ్ళ వాళ్ళకి ఎలాంటి విషయంలో కానీ మనం ముందు చేయాలని చెప్పి మంచి చేయాలని చెప్పి కోరుకుంటూ అలాగే మన పేరు మున్సిపల్ కార్పొరేషన్లో ఇంకా మనం ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉంది ముందు ముందు మనకు రాబోయే రోజులలో ఎలక్షన్ ఎలక్షన్స్ ఉన్నాయి అలాగే ముందు ముందు మనం చాలా కార్యక్రమాలు ఉంది సో విభజన కాకుండా ఎలక్షన్ టైం విభజన కాకుండా మనం ఐక్యతగా ఉండి మన మంచి కార్యక్రమాలు ముందు చేసుకోవాలని చెప్పి అందరూ కలిసి కట్టుకున్నాను కోరుకుంటున్నాను మన ముదిరాజ్ కార్పొరేషన్ మీర్పేట్ మహాసభ ఆధ్వర్యంలో ఈ ఇంత మంచి మన పండుగ సాయన వర్ధంతి కార్యక్రమాన్ని కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా ముజిరాజ్ బంధుమిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు వర్ధంతి పండుగ సాధన వర్ధంతి సందర్భంగా మన ముదిరాజులందరూ ఐక్యతగా ఉండి అలాగే ఏ కార్యక్రమం ఇప్పుడు వచ్చే జీహెచ్ఎంసీ ఎన్నికలలో మన ముద్రాజులందరూ ఒక తాటిపై ఏర్పడి మన ముద్రాజుల తరఫున వెళ్ళి ఒక కార్పొరేషన్ టికెట్ ఏ సంబంధం ఇచ్చినా సరే ఎవరికైతే వ్యక్తికిస్తారో ఆ వ్యక్తికి మనం అందరం కలిసికట్టుగా ముందుండి నడిపించి మన ముద్రాజులని ఐక్యత చాటుకోవాలని పేరు పేరునందరూ కోరుకుంటున్నాను కనవసాయి గారి నాశాలను ముందుకు సాగిస్తామని జై ముద్రా జై ము ఈరోజు పండుగ సాయన్న వరదంతి సందర్భంగా మన మీర్పేట్ కార్పొరేషన్ ముద్రాజ్ మహాసభ జిల్లాలో కూడా కట్టల విగ్రహం ఏర్పాటు చేసుకోవడం జరిగింది అలాగే ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కుల బంధువులందరికీ మిత్రులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు ఇంకా మునుముందుగా మనకు ఇలా చాలా చెరువులు ఉన్నాయి అట్లా చెరువులు వెనుకబడిపోయినా ఆ చెరువులు మనం ఆక్పై చేసుకోవాలని చెప్పి ముందుకు మన ఒక నా మన ఎమ్మెల్యే గారికి వినపం చేసుకోవడం జరిగింది ఇంతవరకు ఎలాంటి కొలికి రాలేదు ఆ కొలికి అనేది తీసుకొచ్చి మన చెరువులు అండవారు చేసుకొని మంచిగా శుభ్రపరచుకొని మనం ఇంకా ఐక్యత ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని అదేవిధంగా ఇంకా మనకు ఈ ఈసారి జిహెచ్ఎంసీ ఎలక్షన్ల కార్పొరేషన్ల మన ముదురాజుకులకు చాలా జనాభా కూడా ఎక్కువ ఉంది ఆ ఎక్కువ తగ్గట్టుగానే మీరుపేటలో ఒకటి మన జిల్లాలో ఒకటి రెండు టికెట్లు తీసుకొని మన విజయాన్ని సాధించాలని చెప్పి కోరుకుంటున్నా ఇలాంటి కార్యక్రమాలు ఏదైనా ఒక ముద్రాజు పిలుపునిస్తే ఇది ఒక పండగ సహాయన విగ్రహమే కాకుండా ఏదైనా ఒక బ ముద్రాజ్ బంధువులు ఆపతున్నా ఏదైనా ఏ కార్యక్రమం చేసినా ఒక పిలుపునిస్తే ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై ముద్రాజ్